సో నెక్స్ట్ కలెక్షన్ అండి, jungle theme. So jungle theme sarees అన్నమాట. సో ఈ విధంగా ఓవరాల్ సెల్ఫ్ డిజైన్ రన్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ప్రజెంట్ చాలా ట్రెండ్లో ఉన్నాయన్నమాట. సో మనకి ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. సో ఈ విధంగా ఓవరాల్గా మనకి ఈ విధంగానే వస్తుంది డిజైన్. ఓవరాల్ జంగిల్ థీమ్ అన్నమాట, ఫుల్ బెనారసీలో. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. మంచి కలర్స్ అయితే ఉన్నాయి జంగిల్ థీమ్లో. Pink colour, wine colour, dark wine colour, violet shade wine. Next lavender colour, lavender. So ఇలా సెల్ఫ్ డిజైన్స్ చాలా బాగుంటాయండి. ఇందులో బార్డర్ కూడా వచ్చింది, కానీ సెల్ఫ్ చాలా బాగుంటాయి. కట్టుకుంటే ఒక డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. ఎల్లో కలర్ అసలు ఇది మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది సెల్ఫ్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ కలర్, ఇది బయట బాగుంది, వీడియోలో కూడా ఓకే పడుతుంది. బయట సూపర్గా ఉంది కలర్, వీడియోలో కూడా ఓకే పడుతుంది. Next bottle green, jungle theme sarees, excellent sarees అండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Next violet, violet with yellow combination, super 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 combination అండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి. సో మంచి కలెక్షన్స్ అయితే వస్తున్నాయి, చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట. సో శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది, చెక్స్ ప్యాటర్న్. అండ్ దీనికి వచ్చేసి జరీ అనమాట. సో ఈ విధంగా జరీ అయితే వస్తుంది. సో బ్లౌజ్కి వచ్చేసి జరీ వస్తుంది అండ్ కచింగు. సో నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి violet, violet with yellow combination అనమాట. So Mangalagiri checks pattern and with zari border. And next colour, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. అంటే న్యూ డిజైన్స్ కదా, శాంపిల్ కోసమే తెస్తాం అనమాట. న్యూ డిజైన్స్ ఒక కలర్కి ఒక ఫైవ్ పీసెస్ అలా ఉంటాయి అంతే, 5 సెట్స్ అట్లా. ఓకే, రీస్టాక్ అయినప్పుడే క్వాంటిటీలో రీస్టాక్ అవుతాయి. 200 కావాలన్నా 300 కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇంకా ప్రొవైడ్ చేస్తాం అనమాట. బాగుందిగా కలర్ కాంబినేషన్, ఫుల్ గ్రాండ్గా ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా సూపర్గా ఉన్నాయి సారీస్. సో సాఫ్ట్ సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ అయితే soft Mugdha silk, soft Mugdha silk sarees, bottle green colour. Next collection అండి, విస్కాస్ జార్జెట్ సారీస్ అండి. చాలా సూపర్గా ఉన్నాయి విస్కాస్ జార్జెట్, ఎంత మెత్తగా ఉన్నాయంటే sarees. And with gap border, border వచ్చేసి మనకి ఈ విధంగా గ్యాప్ బార్డర్ ఉంది. సో ఇలా గ్యాప్ బార్డర్ అయితే ఎంత బాగుంది చూడండి, pink with zari gap border అయితే ఉంది. వావ్.
అండ్ ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. గ్రే అసలు ఎంత బాగుంది శారీ, సూపర్గా ఉందండి. విస్కాస్ జార్జెట్ శారీస్ అండి, heavy viscose georgette sarees, full smooth. So ఇవి బయట అయితే ఎక్కువ కాస్ట్కి నడుస్తున్నాయి. సో మనం ఆల్మోస్ట్ 200 రూపీస్ లెస్తో అయితే పెడతాము. సో చెక్ చేయండి. అంటే మన మార్జిన్ అక్కడ 300 400 మార్జిన్ అయితే మనది 100 మార్జిన్ ఉంటుంది కదా, తగ్గించుకొని పెడతాం అనమాట మన మార్జిన్. సో బ్లూ అసలు ఎక్సలెంట్గా ఉందండి, viscose georgette. So contrast blouse వస్తుంది. అసలు ఎంత మెత్తగా ఉంటాయి తెలుసా అండి, మంచిగా శారీ కూడా నూకలు నూకలు చాలా బాగుంటుంది అనమాట. గ్రీన్ కలర్ ఎక్సలెంట్ ఉంది. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూద్దాం. అన్నిటికీ ఒక శారీకి బ్లౌజ్ చూస్తే అర్థమైపోతుంది కదా. ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీ అయితే, with gap border with zari border అనమాట. ఒకటి బ్లౌజ్ చూద్దాం. పళ్ళు సేమ్, ఇంకా ఇది పళ్ళు వస్తుంది. సో అన్నిటికీ ఇంకా ఇలాగే వస్తుంది అనమాట. సో శారీ విత్ గ్యాప్ బార్డర్తో ఇంకా అన్నీ సేమ్ ఇలాగే వస్తాయి. రిమైనింగ్ శారీస్ కూడా అన్నీ ఇలాగే lotus design, trending design with blouse contrast ఇచ్చారు. సో అన్నిటికీ సేమ్ అలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉన్నాయి శారీస్, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. వైలెట్ కలర్ సూపర్గా ఉంది. నెక్స్ట్ కలర్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫుల్ ఫుల్ ట్రెండింగ్ అనమాట. ట్రెండింగ్ శారీస్ అయితే వచ్చేసాయి, ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది అనమాట. So light lavender with dark lavender, violet with lavender combination, excellent ఉందండి. ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం. సో ఈ విధ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ శారీ లుక్ చాలా బాగుంది కదా colour, with cut work with thread work అండి. ఇదంతా మనకి థ్రెడ్ వర్క్ అనమాట. సో ఈ విధంగా థ్రెడ్ వర్క్ చాలా బాగుంది శారీ. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. సో ఈ విధంగా కంప్లీట్ కట్ వర్క్ 2 కలర్స్తో అయితే వచ్చేసింది with blouse. So next collection అండి, మంచి కలర్ కాంబినేషన్లో sarees, new pattern new design, soft Mugdha silk sarees అనమాట. సో ఈ విధంగా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. అన్నిటికీ ఇంకా సేమ్ అలాగే వస్తుంది. ఎంత గ్రాండ్ ఉంది చూడండి, పళ్ళు గ్రాండ్ ఉంది. New design with gap border with zari border, with zari border అయితే వచ్చింది. సో ఈ విధంగా ఓవరాల్ శారీ. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
సో ఈ విధంగా వస్తుంది శారీ. ఫుల్ స్మూత్ ఉందండి, ఎలాగంటే అలాగ ఆగిపోతుంది మనం కట్టుకుంటే. చాలా బాగుంది. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, బాగుంది శారీ. యాక్చువల్గా ఓపెన్ చేస్తే బాగుంది శారీ, ఇంకా ఇలా చూడడం కన్నా ఓపెన్ చేసి చూస్తే లుక్ చాలా బాగుంది. Yellow and red combination. Next combination. So మంచి మంచి కాంబినేషన్స్ వచ్చాయండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేస్తూ ఉండండి. లావెండర్ విత్ బ్లూ కాంబినేషన్ భలే ఉంది కదా ఈ కాంబినేషన్, సూపర్గా ఉంది. ఓపెన్ చేస్తే ప్రతి దాని లుక్ బాగుంటుందండి. ఓపెన్ చేస్తే ప్రతి దాని లుక్ చాలా బాగుంటుంది. ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది యాక్చువల్గా. సాఫ్ట్ సిల్క్ అండి, సాఫ్ట్ ముద్ద సిల్క్. అసలు ఎంత బాగుంది చూడండి, ఓపెన్ చేస్తే చాలా బాగుంది శారీ. కుచ్చుళ్ళు కానీ అసలు ఎలాగంటే అలా వింటాయి అనమాట వేసుకున్నా సరే. అసలు ఎలా అంటే అలా ఉంటాయి. మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో చెక్ చేసి ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయడానికి ట్రై చేయండి. అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి చినాన్ మెటీరియల్లో శారీ అండి. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ చూసారు. సో ఇది వచ్చేసి చక్కగా చినాన్ మెటీరియల్లో అయితే ఉంది, విత్ జరీ బార్డర్ అండి. ఇదంతా జరీ అన్నమాట, చక్కగా జరీ బార్డర్తో వచ్చింది. Best colour combination. And ఇక్కడ వచ్చినవి మొత్తం జరీ బూటీస్ అన్నమాట. సో పైన కూడా జరీ బార్డర్ వచ్చింది. Super colour combination, colour combination అయితే అదిరిపోయింది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉంది. శారీ మొత్తం ఓవరాల్ బూటీస్ అండి. సో ఈ విధంగా శారీ మొత్తం బూటీస్ అనేవి వచ్చాయన్నమాట. భలే ఉందండి, మంచి కలర్ కాంబినేషన్, సూపర్గా ఉంది. వావ్, చాలా బాగుంది కదా. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. అండ్ మంచి కలర్స్ ఉన్నాయండి, సూపర్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలర్ అన్నమాట. అసలు ఎంత బాగుంది చూడండి శారీ, ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ ఆసమ్, క్వాలిటీ గురించి కొంచెం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. హై క్వాలిటీ మెటీరియల్ అన్నమాట. చక్కగా భలే ఉంది, కలర్ బాగుంది కదా, నైస్, చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. So with zari border, zari booties, overall sari. And దీనికి వచ్చేసి మనకి blouse part. And next colour, అన్ని కలర్స్ బాగున్నాయండి. ఏ కలర్ కా కలరే, ఈ కలర్ బాగుంది ఈ కలర్ బాగాలేదు అన్నట్టు లేదనమాట. అన్ని కలర్స్ బాగున్నాయి శారీలో. ఎంత బాగుంది శారీ.
నైస్. అసలు శారీ లుక్ మారిపోయింది, చాలా చాలా బాగుంది. మంచి కలర్స్ అయితే వచ్చాయి with blouse. And next colour, ఇంకా ఈ కలర్ ఎంతమంది అడుగుతారు, lavender with violet combination. So కొంచెం డార్క్ పడుతుంది, ఇందులో ఇంకొంచెం లైట్ ఉంది, కానీ ఎక్సలెంట్ ఉంది కలర్. ఈ ఒరిజినల్ శారీయే బాగుంది, వీడియోలోనే కొంచెం డార్క్ పడుతుంది, ఇదే బాగుంది లైవ్ మస్తుంది అసలు. టచ్ మరి. సో నెక్స్ట్ కలర్ సూపర్గా ఉన్నాయండి sarees with zari border, overall zari border అనమాట. సో ఈ బోర్డర్ వచ్చేసి మనకంతా ఈ విధంగా జరీ బోర్డర్ వస్తుంది. గ్రాండ్గా ఉంది కదా, భలే ఉందండి. క్లాత్ కూడా బాగుంది, శారీ క్లాత్ కూడా స్మూత్గా చాలా బాగుంది with blouse. So next colour, so మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. సూపర్ కలర్ కాంబినేషన్, క్వాలిటీ చాలా బాగుంది. ఇంకేం కావాలి, ప్రైజింగ్ తక్కువ ఉంది, ఇంకా ఏం కావాలి మనకి, అంతే కదా. వస్తున్నాయండి మంచి మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి. Overall saree look green and green combination. So ఎవరికి ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే ఆ కలర్ కాంబినేషన్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited stock. So next colour, అసలు క్లాసీ కలర్, అన్నిటికన్నా బెస్ట్ కలర్, నా దగ్గర అయితే లేని కలర్, మీ దగ్గర కూడా ఆల్మోస్ట్ ఉండి ఉండదు కదా. డిఫరెంట్ కలర్, పేస్టల్ షేడ్, ఏ కలర్ అనేది మనకి తెలియకపోతే పేస్టల్ షేడ్ అని పేరు పెట్టేయడమే. నిజంగా అలాగే అంటారులేండి కూడా పేస్టల్ షేడ్స్ అని. కానీ భలే ఉందండి శారీ, మస్తుంది బయట చాలా బాగుంది. అంటే క్లాసీ కలర్, ఇట్లా యూనిక్ వచ్చినప్పుడు నాకు కూడా బాగా నచ్చుతాయి. కానీ మనం ఎప్పుడు రెగ్యులర్ మీద లుక్ వెళ్తుంది, కానీ యూనిక్ వచ్చినప్పుడు డిఫరెంట్గా, అంటే ఎక్కువ మంది వేసుకోరు కదా, సో మనం వేసుకున్నప్పుడు మంచి యూనిక్గా ఉంటుంది అనమాట. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అసలు ఎంత బాగుందో, స్మూత్ ఉంది శారీ కూడా. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి విత్ బ్లౌజ్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి డిజైనర్ శారీ లుక్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట శారీ. సో శారీ చూడటానికి కానీ ఫ్యాబ్రిక్ కానీ హై కాస్ట్ శారీ అనమాట. హై కాస్ట్ శారీ లాగా కనిపిస్తుంది, బట్ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వబోతున్నా. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అని కూడా చెప్పొచ్చు అనమాట. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఈ విధంగా, సో మనం పళ్ళు వేసుకునేటప్పుడు ఇక్కడికి వస్తుంది అనమాట ఇది. సో ఈ ఫ్లవర్ ఇలా, సో ఇలా వచ్చేలాగా వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది.
సో ఓవరాల్ శారీ మనకి ఇలా ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా సూపర్గా ఉందండి శారీ అయితే. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, రీస్టాక్ చేద్దాము. బట్ ప్రజెంట్ న్యూ డిజైన్ కదా, limited stock with blouse. And ఇందులో మంచి కలర్ ఆప్షన్ అయితే ఉంది. అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. యాక్చువల్గా నేను కూడా వీడియోస్లో చూసినప్పుడు నాకు అంత అర్థం అవ్వలేదు. సో బయట చూస్తే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో ఈ విధంగా పళ్ళు అన్నమాట. గ్రీన్ కలర్ సూపర్గా ఉంది కదా శారీ. అసలు డిజైనర్ శారీ లుక్ అండి. సో మిర్రర్ కూడా వచ్చిందనమాట. ఇక్కడ మనకి మిర్రర్స్ కూడా వచ్చాయి శారీలో. చాలా సూపర్గా ఉంది కదా. సో ఈ విధంగా స్టైల్ చేయండి, శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి blouse part. And next colour chocolate colour. అసలు చాక్లెట్ కలర్ గురించి అమ్మాయిలు ఫుల్గా వెయిట్ చేస్తుంటారు. అండ్ ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ అండి. ఒక్కొక్కటి మీరు చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది కదా ఇప్పుడు. సో ఏ ఫ్లవర్కి దేనికి మ్యాచ్ అవ్వలేదు. సో క్యాటలాగ్ పీసెస్ మంచి మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. చాలా సూపర్గా ఉన్నాయండి డిజైన్స్. సో ఎక్సలెంట్గా ఉంటాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి కలర్స్లో అయితే ఉన్నాయి. టచ్. సో ఇది వచ్చేసి blouse part. Next colour mehndi green. Wow, చాలా బాగున్నాయండి. కంప్లీట్ క్యాట్లాగ్ పీస్ అన్నమాట. సో క్యాట్లాగ్ ఐటమ్ ఇదంతా మనకి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అన్నమాట. మెహందీ గ్రీన్, చాలా సూపర్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి blue with mirror work. Complete మనకి స్టైల్ వచ్చేసి అసలు గ్రాండ్గా ఉంది. సో స్టైలిష్గా ఉంది, చాలా స్టైలిష్గా అయితే ఉంది. భలే ఉంది చూడండి శారీ, ఎక్సలెంట్ ఉందండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అసలు లుక్కే మారిపోతుంది శారీ, చాలా బాగా అనిపిస్తుంది. క్లాసీగా సింగిల్ పళ్ళు వేసుకోండి. అస్సలు స్టెప్స్ కన్నా సింగిల్ పళ్ళు ఎక్సలెంట్గా కనిపిస్తుంది శారీలో. చెక్ చేసి చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఎందుకంటే చాలా లిమిటెడ్ ఉంది స్టాక్. స్టాప్.